Hi viewers, Kolikapudi Srinivas రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వరకు అతను టీడీపీలో ఎవరూ కూడా ఉండనంత అగ్రెసివ్గా ఆయన ఉన్నాడు. టీడీపీ టికెట్ ఆయనకు రానంత ముందు వరకు కూడా అతను అమరావతి రైతులకు సంబంధించి ఉద్యమంలో భాగం అవటం కానీ, స్టూడియోలో ఏకంగా అమరావతిగా రైతులు కానీ లేదంటే మిగతా వాళ్ళని తప్పు చేస్తున్న కొట్టడం కానీ, రఘురామకృష్ణరాజుకు సంబంధించి సపోర్ట్ ఇస్తూ వాయిస్ రేస్ చేయటం కానీ, టీవీ డిబేట్లో మంచి వాక్చాతుర్యంతో తానేంటనేది ప్రూవ్ చేసుకున్న విషయం కానీ బాగా సక్సెస్ అయ్యాడు. బట్ వన్స్ గెలిచి గెలవగానే ఏకంగా తీసుకెళ్లి బుల్డోజర్లతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెందిన నాయకుడి సంబంధించిన బిల్డింగ్ ఏదో పడేసే విషయంలో కానీ, ఆ తర్వాత ఇక్కడ అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఈయన గట్టిగా ఫైర్ అయ్యే విధానం కానీ పలు వివాదాలకు దారితీసింది. చంద్రబాబు నాయుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి మరి ఇంకేదో చెప్పాల్సిందో చెప్పున్నాడు. రీసెంట్గా సేవ్ తిరువూరు అని చెప్పేసి ర్యాలీ ఏదో అనుకున్నాడు, దాన్ని వాయిదా వేసుకున్నాడు. బట్ రీసెంట్గా ఆయన వచ్చిన ఎలిగేషన్స్ అబ్బో ఘోరం. ఆయన ఒకటే అన్నాడు, మొత్తం విచారణ చేసుకోండి, నా తప్పు ఉంది అంటే నన్ను లోపలేండి, నా మీద మీరు ఏ చర్య తీసుకున్నా నాకు సిద్ధమే అన్నాడు. బట్ నా తప్పు ఏమీ లేదు అంటే ఇప్పుడు ఎవరైతే నా మీద ఎలిగేషన్స్ చేస్తూ నేను అన్నటువంటి మాటల వల్ల ఆత్మహత్య చేసుకుంది అని అంటున్నారు కదా, ఆత్మహత్య చేసుకోబోయింది అంటున్నారు కదా, ఇప్పుడు ఆసుపత్రి ఉంది అంటున్నారు కదా, ఆమె మీద నేను ఏదో కావాలని అంటే ఆ మానసికంగా కుంగిపోయాడు ఆ టీడీపీకి పార్టీకి చెందిన ఒక వ్యక్తి ఊరి సర్పంచ్ అని అంటున్నారు కదా, అతని మీద చర్యలు తీసుకోండి అని అంటున్నాడు. అసలు ఏమైంది? వాస్తవానికి తిరువూరులో ఈ విషయంలో మాత్రం నొప్పుకోవాలి, వైసీపీ కానీ టీడీపీ కానీ ఎవరు అధికారంలో ఉన్నా ఆయా నియోజకవర్గంలో జరగాల్సినటువంటి దరిద్రాలన్నీ జరుగుతున్నాయి. పేకాట్ల, రిమైనింగ్ చెత్త చెదరాలు జరుగుతున్నాయి. గతంలో వైసీపీ ఉన్నప్పుడు ఒక ఇరవై రూపాయలు కమిషన్ తీసుకుంటే వీళ్ళు వచ్చిన తర్వాత పదిహేను రూపాయలు పది రూపాయలు కమిషన్ తీసుకుంటా ఉన్నారు. అలా ఈ తిరువూరులో కొన్ని చోట్ల పేకాట క్లబ్బులకు సంబంధించి దగ్గరుండి మరి మీరు ఇంకా ఆడుకోండి అన్నట్టు ఈయన చెప్పాడు అన్నట్టు, అందులో ఈయనకి ఇవ్వాల్సిన పర్సంటేజ్ ఇవ్వట్లేదు అన్నట్టు, దాంతో ఈయన సీరియస్ అయ్యాడు, తిట్టాడు, అద్దనిదా అన్నారు. దానివల్ల అవతల ఒక సర్పంచ్ యొక్క భార్య ఆత్మహత్య చేసుకోబోయిందని, ఈలోపు ఆయన దగ్గరికి ఎవరైనా కంప్లైంట్ ఇద్దామని వెళ్ళిన ఆఫీసర్ల మీద కూడా కొంచెం వేరే విధంగా మాట్లాడుతున్నాడని, కొంతమంది పార్టీకి సంబంధించిన వాళ్ళు కలిసిన ఆడవాళ్ళు కనుక వస్తే వాళ్ళతో లైంగికంగా వేరే విధంగా బిహేవ్ చేస్తున్నాడని, ఇవన్నీ బయటకు వచ్చింది. మధ్యలో ఏకంగా మన జర్నలిస్టుల మీద ఏకంగా నెగిటివ్ వేలో మాట్లాడని చెప్పేసి అదొకటి. ఇవన్నీ కలగలిపి ఈయన పార్టీని సస్పెండ్ చేస్తారు అన్నది ఒకటి, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారని ఇంకొకటి. ఆల్రెడీ ఇప్పటికే తిరువూరుకి సంబంధించి ఈయన ఎమ్మెల్యే అన్నప్పుడు ఈయన ఇన్ఛార్జ్ అన్నాడు. బట్ అక్కడ తిరువూరు సంబంధించి ఇన్ఛార్జిగా మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కి చంద్రబాబు నాయుడు బాధ్యతలు అప్పచెప్పారు. అంటే నువ్వు వెళ్ళి అక్కడ ఉండాయా అన్నట్టు, ఆ ఊరిలో అసలు ఏం జరుగుతుంది మొత్తం నువ్వు చూసుకో అని. ఇతను ఓన్లీ ఎమ్మెల్యే, ఇక పార్టీకి సంబంధించి ఏం టచ్ కూడా చేయకూడదు అన్నట్టు. ఇంకా అంటే ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు ఆల్రెడీ హింట్ ఇచ్చేశాడు, త్వరలో కొలికపూడిని మేబీ పార్టీ సస్పెండ్ చేయొచ్చు, లేదా ఎమ్మెల్యే పదవికి రాజీనామా కూడా చేపించవచ్చు అని అంటున్నారు. అది క్లారిటీ రావాలంటే ఈయన మీద ఆల్రెడీ విచారణ ఆదేశించారట. ఆ విచారణలో వచ్చే నిజాల మీద బేస్ అయి ఉంటుంది. కొలికపూడి ఏ తప్పు చేయలేదు అంటున్నాడు. బట్ ఆ నియోజకవర్గంలో ఐవీఆర్ఎస్ ఆప్షన్ ద్వారా కూడా ఫోన్కి వాయిస్ కాల్ వచ్చింది కదా, మంచోడైతే ఒకటి నొక్కండి, ఆయన తప్పు చేయనుకుంటే రెండు నొక్కండి, ఆయన వల్ల వేధింపులకు గురవుతున్న జనాలు అనుకుంటే మూడు నొక్కండి, ఇలా ఆప్షన్ ద్వారా కూడా చంద్రబాబు నాయుడు పెట్టి మళ్ళీ ఆ నియోజకవర్గంలో చాలామందికి ఫోన్లు చేర్చారట. అలా వెళ్ళిన మూమెంట్లో చాలామంది నీకు నెగిటివ్గా ఫీడ్బ్యాక్ ఇచ్చారట. మొన్న బాగా మంచి మెజారిటీతో గెలిచి గెలిచిన మూడు నెలలు ఇంత వ్యతిరేకత ఎలా వచ్చిందంటే అతను చేస్తున్న పనుల వల్ల అంటున్నారు. సో అంది వచ్చిన అవకాశాన్ని చేజేతులో ఈయన చెడగొట్టుకున్నాడా, లేదా ఈయన మీద కావాలని కొంతమంది కుట్ర పన్నారా, త్వరలో తేలుతుంది. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.